స్వామి శరణం స్వామి.
స్వామి శరణం అయ్యప్ప.
చెప్పండి స్వామి, ఇంకొక రెండు రోజుల్లో మన దీక్ష మొత్తం పూర్తి అయిపోతుంది.
అవును స్వామి, మాకు అదే బాధగా ఉంది.
ఇప్పుడు బాధపడే సమయం కాదు స్వామి. ఇంకా అయ్యప్ప మాల గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవును స్వామి, మనం మొదటిసారి వేస్తాం కన్యస్వామి అంటున్నారు, మరి రెండోసారి వేస్తే ఏమంటారు?
రెండోసారి వేసిన వాళ్ళని కత్తిస్వామి అంటారు. మూడోసారి వేసిన వాళ్ళని గంటస్వామి, గదస్వామి, గురుస్వామి, జ్యోతిస్వామి, సూర్యస్వామి, చంద్రస్వామి, త్రిశూలస్వామి, విష్ణుద్రోహస్వామి, శంకుచక్ర స్వామి, నాగభరణ స్వామి, శ్రీహరి స్వామి, పద్మస్వామి, శ్రీస్వామి, శబరిగిరి స్వామి, ఓంకార స్వామి, చివరగా పద్దెనిమిదోసారి నారికేల స్వామి.
అవునా స్వామి, ఈ పద్దెనిమిది స్వాములు పద్దెనిమిది మెట్లతో సమానమా?
అలా ఏముండదు స్వామి. ఆ పద్దెనిమిది మెట్లకి పద్దెనిమిది రకాల దేవతలతో, అలానే పద్దెనిమిది రకాల తత్వాలతో ఆ పద్దెనిమిది మెట్లు కొలువు ఉంటాయి స్వామి. వాటికి అయ్యప్ప స్వామి ఇచ్చిన వరం ఏంటంటే, ఎవరైతే అయ్యప్ప మాల వేసుకొని కటిక నియమాలతో బ్రహ్మచర్యం పాటించి ఇడుముడి కట్టుకొని వస్తారో వాళ్ళకి ఆ పదినెట్టాంబడి ఎక్కే అవకాశం ఉంటుందని వరమిస్తాడు.